చాలా డేస్ తర్వాత ఈరోజు వ్లాగ్ అయితే చేస్తున్నాను. వీడియోని మొత్తం చూడండి. అండ్ ఈ వీడియో ఎలా అనిపించింది ఏంటి అనేది కామెంట్ చేయండి. ఎన్ని డేస్ మేడారం జాతరకు అందరూ వెళ్తా ఉన్నారు కదా, మేము కూడా వెళ్ళొచ్చాము. ఆ వీడియో ఎవరైనా చూడకుండా ఉంటే చూడండి. మీరు వెళ్ళొచ్చారా లేదా అనేది కూడా కామెంట్ చేయండి. ఇంకా మేడారం వెళ్ళొచ్చిన దగ్గర నుంచి నాకు మా బాబుకి పెయిన్లు పడ్డాయి. అందులో స్నానం చేశాం కదా, అందుకే మార్నింగ్ లేవగానే దువ్వడం అయితే స్టార్ట్ చేశాను. నేను ఈ వీడియో రికార్డ్ చేసింది ఫ్రైడే, అంటే 5thకు ఏమో చేశాను అనుకుంటా. నేను ఆ రోజు గోల్డ్ అంతా రేట్లు ఎట్లున్నాయి ఏంది అనేది చూసుకుంటూనే ఉన్నాను. మేము గోల్డ్ స్కీమ్ కడతా ఉన్నాం కదా, దానికోసం. గోల్డ్ అంటే నాకు ఒకటి గుర్తొచ్చింది. నేను పెళ్లిలో నా పెళ్లికి 5.5 తులాస్ గోల్డ్ అయితే తీసుకున్నాను. బట్ చాలా మంది ఈమె గోల్డ్ ఏం తీసుకోలేదు, వాళ్ళు ఆమె గోల్డ్ ఎవరు ఏం పెట్టలేదు అనేసి అనుకున్నారంట. అంటే అమ్మ వాళ్ళు కానీ అత్తమ్మ వాళ్ళు కానీ ఏం పెట్టలేదు అనేసి అనుకున్నారంట. చిన్న ఫంక్షన్ లో నేనైతే హారం వేసుకున్నాను. ఈ హారం ఎవరు తీసుకున్నావు అనేసి అడిగింది ఒక ఆవిడ. అదేంటి నీకు పెళ్లిలో ఏం పెట్టలేదు అనుకున్నాను, పెట్టారా అని ఒక క్వశ్చన్ మార్క్ లాగా అడిగింది. నువ్వు కూడా చేయించుకున్నావు అన్నట్టుగా. గట్ల ఉన్నారు జనాలు. మనం ఏం చేపించుకున్నా ఏంటి అనేది ఇంటింటికి తిరిగి చెప్తామా ఏంటి అంటే, పెద్ద మనుషులు కూర్చొని మాట్లాడుకుంటుంటే మొత్తం ఊరంతా తెలుస్తుంది. కానీ నాది పెద్ద మనుషులలో కొంచెం జరగలేదు. మా బాపు నేను ఇద్దరమే మాట్లాడుకున్నట్టు. ఈ పెద్ద మనుషులు వచ్చి మధ్యలో మాట్లాడతారు కదా, వాళ్ళ వల్లనే ఇది జరిగింది అది జరిగింది అని చెప్పుకుంటారు కదా, అప్పుడు భలే కోపం వస్తుంది అసలు. ఏదో కొంచెం హెల్ప్ చేయాలనుకున్నారు కావచ్చు, కానీ మ్యారేజ్ లో కూడా నా వల్లనే ఇది జరిగింది, నా వల్లనే అది జరిగింది అని ఇంటి పక్కన వాళ్ళు ఎవరో చెప్తా ఉంటే ఫుల్గా కోపం వచ్చేది. నేను మా మమ్మీ మీద ఎక్కువ అరిచేదాన్ని, మా డాడీ మీద అరవలేము. కానీ అప్పుడప్పుడు ఇవన్నీ గుర్తొస్తే ఎవరికో ప్రిఫరెన్స్ ఇస్తారేంటి పేరెంట్స్ అప్పుడప్పుడు అని అనిపిస్తుంది. ఆ మధ్యలో ఉన్న వ్యక్తులు కూడా ఒక్కొక్క టైంలో సందర్భాల్లో మన దగ్గరకు వచ్చి వాళ్ళకి అవసరం లేని ముచ్చట్లో కూడా మన ముందు మాట్లాడతారు. అప్పుడు నాకు ఒక 2 ఇయర్స్ చూశాను. దాని తర్వాత నేను ఫేస్ టు ఫేస్ ఇచ్చాను. ఇప్పటి వరకు నా మొహం కూడా చూడరు వాళ్ళు. చాలా మంది ఇలా కూడా అంటారు, నువ్వు ఫేస్ టు ఫేస్ మాట్లాడతావేంటి అనేసి. మాట్లాడాలి, మాట్లాడకుండా ఉంటే మనం వాళ్ళ కింద తప్పు చేసిన వాళ్ళ ఉండడం ఏంది అనేసి అనిపిస్తూ ఉంటుంది. నేనైతే ప్రతి ఒక్కరికి అలానే చెప్తాను. నేననే కదా, మా బాబు కూడా ఆడపిల్ల అంటే ఇట్లా మాటలు అనుకుంటూ పెరగాలి కానీ ఎవరో ఏదో మాట అన్నారని ఏడ్చుకుంటూ పెరగొద్దు అనేసి ఇప్పటికీ అలానే పెంచాడు. ఇంకా నేను అలానే ఉంటాను. బట్ మ్యారేజ్ అయినాక ఒక 2 ఇయర్స్ వేరే డైలమాలో ఉండిపోయాను నేను. అందుకే ఎవరితోనూ మాట్లాడకపోతుండే నేనైతే. మా అత్తమ్మ వాళ్ళు, అత్తమ్మ వాళ్ళు కాకుంటే అమ్మ వాళ్ళు, ఈ రెండు ఇల్లు తప్ప నాకు వేరే ఇల్లు తెలీదు. ఇలాంటి టైంలో parents support and brothers support, sisters support ఉంటే అంత వేరే అగెనెస్ట్గా ఉంటుంది మనకి. అంటే హ్యాండిల్ చేయాలి అన్నట్టుగా ఇస్తాడేమో అనిపిస్తుంది. నేను బాగా బాధపడిన డేస్ ఏమైనా ఉన్నాయి అని అంటే అది నా మ్యారేజ్ అయినాక ఒక 2 ఇయర్స్, 2-3 ఇయర్స్. అంటే ఆ బాధలు భరించడం అలవాటైపోయి ఇంకా నేను కూడా లైట్ తీసుకున్నాను అంతే. అంటే ఏదో ఎవరైనా అంటే దానికి మళ్ళీ రిటర్న్ అంటేనే మనం హ్యాపీ, లేదంటే ఆ బాధ అంతా అందులోనే ఉండిపోతుంది కదా. అందుకే ఎవరైనా అంటే తీసుకోకుండా మీరు కూడా అనేసేయండి, అప్పుడు మీరు హ్యాపీగా ఉంటారు.
వాళ్ళది వాళ్ళకి ఇచ్చేసినట్టుగా ఉంటుంది. ఇలా ఎవరైనా చెప్పారో చెప్పలేదో కానీ నేనైతే ఇలానే ఉండాలి అనేసి అనుకుంటాను. అలాంటి వాళ్ళు అందరి లైఫ్లో ఉండరు, కొందరు లైఫ్లో ఉంటారు. ఇంకా వ్లాగ్లోకి వస్తే నేనైతే ఇక్కడ టమాటా పప్పు కర్రీ అయితే చేస్తున్నాను. అదైతే గంట సేపు ఉడికింది, గంటకి ఎక్కువనే పట్టింది అనుకుంటా. ఇంకా పక్కనైతే చపాతీలు చేస్తున్నాను టిఫిన్ కోసము. ఇంకా మా హస్బెండ్ అటు ఇటు తిరుగుతున్నాడు కదా నాలుగైదు సార్లు. ఈరోజు నాకు ఒక పెద్ద అబద్ధం చెప్పాడు మా హస్బెండ్. ఏంటంటే 6:30కి లేపి 7 అవుతుంది, లేలే నేను కూడా తొందరగా వెళ్ళాలి కదా, ఇవాళ తొందరగా ప్రిపేర్ చెయ్యి అని అన్నాడు. ఆయన ఎంత తొందరగా పెట్టాడో అంత లేట్ అయిపోయింది నాకైతే. అండ్ చేసింది తిని కూడా వెళ్ళలేదు. ఇట్లా చేస్తే ఇక మనకి ఏం చేయాలనిపించదు. నేను అసలు ఏం చేయకుండా ఉండేదాన్ని కదా, వాడికి ఏదో ఎగ్గు కర్రీ వండి పంపేదాన్ని అనేసి అన్నాను. బట్ ఈరోజు ఫ్రైడే, అందుకే ఎగ్ కర్రీ చేయలేదు. లేదంటే ఎగ్ కర్రీ చేసి రైస్ పెట్టి పంపించేవాడిని. ఇంత అబద్ధం చేసి లేపావా అనేసి కొడతా ఉన్నాను. ఇంకా మా వాడు పొద్దు పొద్దున చపాతీ తినరా అంటే అస్సలు తినట్లేదు. ఇంకా దానికోసం నేనైతే ఇంట్లో జాంకాయలు అయితే ఉన్నాయి, దాంట్లో ఉప్పు కారం వేసి పెడితే మాత్రం కొంచెం తింటాడు. ఇంకా నాకు కూడా పెట్టి ఆకలేస్తుంది అనేసి నేను అన్నాను. మార్నింగ్ ఇంత లేస్తామా మనము, అసలు ఏమి తినకుండా 9:30 10 వరకు ఉంటాం కదా. బట్ మార్నింగ్ టైంలోనే ఏదో ఒకటి తినేసి మొత్తం పని చేసుకోవాలంట. బట్ ఈరోజు నేను ఫ్రైడే అయినా కూడా తిన్నాకే ఇంకా పని అయితే చేశాను. ఏం చేస్తాం మరి, ఆకలి అవుతుంది అనేసి చేశాను. ఇలానే మన అలాగే ఎవరైనా చేస్తారా, చేస్తే కామెంట్ చేయండి. ఈ వ్లాగ్ మీకు ఏమైనా బోరింగ్గా అనిపిస్తే మాత్రం సారీ అండి. మీలో ఎవరైనా ఏదైనా Gold scheme కట్టాలి అనుకుంటే ఆలోచించకుండా కట్టేయండి, మీకే కదా కొంచెం బెనిఫిట్. 2500 నుంచి ఉంటుంది. మేమైతే ఫస్ట్ స్కీమ్ కట్టినప్పుడు 2500 స్కీమ్ అయితే కట్టాము. ఇంకా ఇప్పుడైతే 5000 అలా కడతా ఉన్నాము. ఒకటే కడుతున్నా స్కీము. ఇంక ఇక్కడైతే మా వాడు వెళ్ళిపోయాడు. వెళ్ళే ముందు బాయ్ అయితే చెప్పాలి, లేదంటే వాళ్ళు మన కోసం వెయిట్ చేస్తారు కదా, మా మమ్మీ బాయ్ చెప్తుందేమో అనేసి డల్గా వెళ్ళకుండా వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా వెళ్ళి అక్కడ నిల్చొని బాయ్ చెప్పేసి వస్తాను. అయిపోయింది నా కిచెన్లో పని అయితే అయిపోయింది. ఇంకా అన్నీ క్లీన్ చేసుకొని ఫస్ట్ అయితే ఇంకా తినేస్తాను. చూసారు కదా మా వాడు వెళ్ళిపోయాడు, 8:30కి వెళ్ళిపోయాడు. ఇప్పటి వరకు కూడా నా కర్రీ కాలేదు, అదేందో ఆ కర్రీ ఉడుకుతూనే ఉన్నది. పెసరపప్పే కానీ ఇంతసేపు ఉడికింది. ఇంకా మా వాళ్ళు వెళ్ళాక ఖచ్చితంగా నా దివాన్ సెట్ అంత ఖరాబ్ చేసి వెళ్తారు, దాన్ని మొత్తం సర్దుకుంటున్నా. ఇంకా బట్టలు అయితే నేను ఇంట్లో ఉంచను. ఎవ్రీ ఫ్రైడే బట్టలు అన్నీ తీసి బయట వేస్తాను. వాషింగ్ మిషన్లో వేసినా వేయకపోయినా మాత్రం ఇడిచిన బట్టలు ఇంట్లో ఉండనివ్వకుండా అన్నీ బయట వేసేస్తాను. ఇంకా ఇప్పుడు వేసేద్దాం అనేసి వెళ్తున్నాను. ఇప్పుడు మా హస్బెండ్ అయితే తొందరగానే వెళ్ళాడు ఈరోజు. ఆయన కూడా 8:45 అలా వెళ్ళాడు, మీటింగ్ ఉందంట. నేను అంతలా కష్టపడి చేశానా, అసలు చపాతీలు కూడా తినలేదు. ఛీ, మీరు తిననని చెప్తే నేను అసలు ఆ మాత్రం కూడా చేయకపోతుండే కదా అనేసి కొంచెం సేపు ఒర్రాను.
మా బాబుకి అయితే బాక్స్ ఏం పెట్టివ్వలేదు. ఇంకా ఇప్పుడు మా హస్బెండ్ వెళ్తున్నాడు కదా అనేసి బాక్స్ పెట్టించి ఇచ్చేసాను. ఇంకా నేను ఏదో గాబరా పడిపోయి ఎతుకుతున్నాను కదా. మా హస్బెండ్ రోజు చేసే పని ఏదైనా ఉందంటే రోజు బైక్కి ఎక్కడ పెడతాడో గుర్తుంచుకోడు. ఆప్షనల్గా ఇంకొక సెకండ్ కీ అయితే పెట్టుకుంటాడు. ఆ సెకండ్ కీయే ఇప్పుడు దొరికింది, అది పట్టుకొని వెళ్ళాడు. నేనేమో ఫస్ట్ కీ ఎతికాను కానీ నాకు ఇంతకీ దొరకలేదు. ఇంకా నేనేం చేస్తాను, అది దొరకలేదు అనేసి ఊరుకున్నాను. ఇంకా నాకైతే డ్రెస్ వచ్చింది, ఆర్డర్ పెట్టాను. ఆ డ్రెస్ నేను లాస్ట్ వరకు చూడండి వీడియోని అయితే నేను చూపించాను వీడియోలో. ఇంకా హౌస్ క్లీన్ అయితే మొత్తం చేసుకుంటున్నా. ఫ్రైడే కదా, ఇంకా తిన్నాక కాసేపు రెస్ట్ తీసుకొని, అప్పటికి నాకు జలుబు ఉంది, అందుకే చిన్నగా చేసుకుంటా ఉన్నాను పని అయితే. ఇంకా ఇల్లు మొత్తం తుడుచుకొని దీపం బయట ముగ్గేసుకొని దీపం అయితే పెట్టేసుకుంటున్నాను. చాలా ప్రశాంతంగా ఉంటుంది కదా ఎవరు ఇంట్లో లేనప్పుడు దీపం పెట్టి అంతా పని చేసుకుంటే. అందరూ ఉన్నప్పుడు చేయాలంటే వాళ్ళు అటు తిరిగా ఇటు తిరిగా ఇదే టైం అయిపోతూ ఉంటుంది. సండే రోజు మార్కెట్కి వెళ్ళినప్పుడు ఫ్లవర్స్ అయితే తెచ్చుకున్నాను. ట్యూస్డే రోజు మా హస్బెండ్ పెట్టాడు, ఫ్రైడే నేను పెడతాను. నేనైతే కొంచెం లేట్ అయినా పర్లేదు అనేసి పెట్టేస్తాను. బట్ చాలామంది ఈ టైం వరకే పెట్టాలి అని అంటారు, కానీ మరి ఏం చేస్తాం, మార్నింగ్ నుంచి పనులు చేసి చేసి ఈవినింగ్ పెట్టాలి అంటే ఎందుకు మంచిగా అనిపించదు. ఇంకెంత లేట్ అయినా నేనైతే దీపం పెట్టేస్తాను. ఇంకా వినాయకుడిది పైన పెడితే వినాయకుడు కింద నుంచి నడిస్తే మంచిది అంటారంట. మీలో ఎంతమందికి తెలుసు ఇది మాత్రం కామెంట్ చేయండి. నాకైతే మాకు అక్కడ మూల కొట్టడానికి లేవు. మేము ఏమైనా మూలలు కొడితే మాత్రం మా ఓనర్ వాళ్ళు చుట్టూ ఉరికొస్తారు. సౌండ్ అయితే కథం ఉరికొస్తారు, లేదంటే కాల్ చేసి ఏంటమ్మా సౌండ్ అయింది అనేసి అంటారు. మ్యాక్స్ నాకు తెలిసి అందరూ అలానే ఉంటారు అనుకుంటా. ఇంక ఇక్కడైతే దీపం ప్రశాంతంగా పెట్టేసుకుంటున్నా. అదేంటో మనము కొన్ని కోరికలు ఎంతలా కోరినా కూడా అవి జరగవు, అవి లేట్గా జరుగుతాయి. కానీ అవి జరిగితే మాత్రం ఫుల్ హ్యాపీనెస్ని ఇస్తాయి. అలాంటి కోరికలు లేట్గా నెరవేరుతాయి అనేసి నేను అనుకుంటాను. ఇంకా ఎవ్రీ ఫ్రైడే మాత్రం నేను కొంచెం అమౌంట్ అయితే ఆ గురిగిలో వేసుకుంటాను. కొంచెం అంటే 11 రూపీస్ వేసుకుంటాను. ఇంక ఇక్కడ నేను తాబేలు కూడా తెచ్చుకున్నాను ఈ మధ్యలో, వేములవాడకి వెళ్ళినప్పుడు తెచ్చుకున్నాము. మా మరిది మ్యారేజ్ అయితే అయింది కదా, అప్పుడు తెచ్చుకున్నాను. ఇంకా దానికే ఇప్పుడైతే బొట్లు పెట్టుకొని ఇలా కొంచెం ఆకులు ఫ్లవర్స్ వేసి పెట్టుకున్నాను. ఎంత ప్రశాంతంగా ఉంటుంది కదా ఇలా నిండుగా పూలు పెట్టుకొని అలంకరించుకొని దీపం పెడితే. నేను ఎప్పుడో రేర్గా పెడతా ఉంటాను, ఎప్పుడు తేవాలన్నా టైంకి ఇది దొరకదు. నేను తీసుకున్న డ్రెస్ చూపిస్తా అనేసి చెప్పాను కదా, ఇదే ఆ డ్రెస్. పైన మీకు చిన్న పిక్ యాడ్ చేస్తాను సైడ్కి చూడండి. డ్రెస్ మాత్రం చాలా బాగుంది. మీకు కావాలి అనుకుంటే నేనైతే కమ్యూనిటీలో లింక్ ఇస్తాను, ఎవరైనా కావాలనుకుంటే చెక్ చేయండి. ఇంకా ఈ వీడియో అయితే మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. నా మ్యారేజ్ తర్వాత జరిగిన సంఘటనలని ఇలా షేర్ చేసుకున్నాను. మీ లైఫ్లో ఇలాంటి సాడ్ థింగ్స్ బాగానే ఉంటాయి కదా, అలాంటి ఎనిమీస్ మీ దాంట్లో ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి. ఇంక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you so much. Bye.